మూడు కోట్ల నుండి ఐదు కోట్ల రూపాయలు పెట్టి వీరు ఉద్యోగాలను కొన్నారు అనేటువంటి ఒక అభియోగాన్ని సింపుల్గా ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిపై మోపి ఒక రాజకీయమైనటువంటి ఒక ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఇది మా యొక్క కుటుంబాలని చాలా మనోవేదన కలిగించినటువంటి విషయాన్ని మీ అందరి ముందు మేము వ్యక్తపరచాలి అనేటువంటి దాన్ని బట్టి మేము ఇక్కడ కోరుకొని ఉన్నాం కాబట్టి మేము ఒకటే మా రిక్వెస్ట్ ఏమిటి అని అంటే కుటుంబాలు త్యాగాలు చేస్తే బిడ్డలకి ర్యాంక్స్ వచ్చాయి ఎవరు ఊరికే ఎవరో చేస్తానో ఇంకో ఏదో డబ్బులు ఇచ్చుకుంటేనో ర్యాంకులు అనేది రాలేదు నా నా భార్యకి తనకి ఒక పంచాయత్ సెక్రటరీగా తను సెలెక్ట్ అయ్యింది ఒక గ్రూప్ తర్వాత జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయింది ఇది మూడో ఉద్యోగం తను సెలెక్ట్ అవ్వడం సో అంటే చాలామంది కుటుంబాలలో కూడా ఇట్లాంటి స్టోరీస్ చాలా ఉన్నాయి ఇట్ ఇస్ నాట్ దట్ ఎవరో డబ్బులు పెట్టుకుంటే ఉద్యోగాలు దొరుకుతాయి అని నిజంగా అనుకోనుంటే యుపిఎస్సీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా ఇండస్ట్రియల్ కొడుకులు బిడ్డలు ఉండేవాళ్ళు రోజు సో ఏదైనా